రావణాసురుడికి అసలు రావణ అనే పేరు ఎందుకు వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. రావణాసురుడి అసలు పేరు దశగ్రీవుడు. ఒకనాడు కుబేరుడు తన పుష్పక విమానంలో ఆకాశంలో విహరిస్తూ ఉండగా అది దశగ్రీవుడి తల్లి అయిన కైకసి చూసి ఓర్వలేకపోయింది. దాంతో కొన్ని రోజులు మనోబాధతో ఉండిపోయింది. తన తల్లి మనసు తెలిసిన దశగ్రీవుడు కుబేరుణ్ణి ఓడించి ఆ పుష్పక విమానంలో నుండి కుబేరుని కిందకు తోసి ఆ విమానాన్ని తన సొంతం చేసుకున్నాడు. అలా ఒకరోజు పుష్పక విమానంలో రావణుడు కైలాసం మీదుగా వెళ్తుంటాడు. అప్పుడు ఉన్నట్టుండి పుష్పక విమానం ముందుకు కదలకుండా ఆగిపోతుంది. అలా ఆగగానే ఎందుకు ఆగావని రావణుడు ప్రశ్నిస్తే అప్పుడు పుష్పక విమానం, స్వామి, ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు నృత్యం చేస్తున్నారు, నేను వెళ్ళలేనని అంటుంది. దానికి కోపం వచ్చిన రావణుడు, నేను ఇటుగా వెళ్తున్న సంగతి ఆ పరమేశ్వరుడికి తెలియదా అని గర్వంతో కైలాసం పైకి దిగి ఎవర్రా పరమేశ్వరుడు చూడాలి అంటూ అలా నడుచుకుంటూ కైలాసంలో తిరుగుతూ ఉంటాడు. అప్పుడు నందీశ్వరుడు అడ్డు వచ్చి ఎవరు నీవు, ఏం కావాలని ప్రశ్నిస్తాడు. దానికి రావణుడు, నేను ఎవరో నీకు తెలియదా, నేను దశగ్రీవుణ్ణి, ఎక్కడ శివుడు, నేను ఆయన్ని చూడాలి, దారి వదులని గర్వంతో మాట్లాడుతాడు. అప్పుడు నందీశ్వరుడు, ఓరి దృష్ట, పరమశివుడు దాకా ఎందుకురా, నేను ఆయన కింకరుణ్ణి, ఆయన వాహనాన్ని, కైలాసంలోకి నీకు ప్రవేశం లేదని అంటాడు. రావణుడు నంది ఆకారం చూసి కోతిలా ఉన్నావని అవహేళన చేస్తాడు. దాంతో ఆగ్రహించిన నందీశ్వరుడు, నన్నే కోతి అని అవహేళన చేశావు కదా, ఆ కోతులే నీ లంకా పట్టణాన్ని నాశనం చేస్తాయని శపిస్తాడు. ఆ మాటలు వినగానే తనకి దర్శనం ఇవ్వమని పరమేశ్వరుడి మీద కోపంతో తన పది తలలు ఇరవై చేతులతో కైలాసగిరిని పెకిలిస్తాడు. రావణుడు అలా చేయగానే శివుడు ఆగ్రహించి తన ఎడమి కాలి బొటన వేలుతో కైలాస పర్వతాన్ని తొక్కి పెడతాడు. రావణాసురుడు ఇరవై చేతులు కైలాసం కింద ఉండిపోతాయి. ఎంత ప్రయత్నించినా విడిపించుకోలేకపోతాడు. అలా సంవత్సరం కాలం జరుగుతుంది. రావణుడు ఆ బాధ భరించలేక బిగ్గరగా అరవడం ప్రారంభిస్తాడు. ప్రళయ గోసల రవం చేస్తాడు.
ఆ రవానికి దిక్కులు.
రవం అంటే అరుకటిల్లుతాయి. ముల్లోకాల్లో దేవేంద్రుడు సైతం ఉలిక్కిపడి ఎక్కడి నుండి వస్తుంది ఈ అరుపులని రావణుడి వైపు చూస్తారు. అప్పుడు మునులు ఋషులు రాముడి వద్దకు వెళ్ళి అలా అరిస్తే పరమశివుడు అనుగ్రహించుడు. ఆయన భోలాశంకరుడు, ఆయనను సామవేద మంత్రాలతో ఉపాసనం చేస్తే నిన్ను అనుగ్రహిస్తాడని చెబుతారు. రావణుడు సామవేద మంత్రాలతో ఉపాసనం చేస్తాడు. శివుడు అనుగ్రహించి బొటనవేలు తీసి కరుణిస్తాడు. అప్పుడు శివుడు దశగ్రీవుడితో, దశగ్రీవ, ఇన్ని కేకలు వేశావు, ఇంత రవం చేశావు కాబట్టి అందుకే నిన్ను రావణ అని పిలుస్తున్నానని అంటాడు. అప్పటి నుండి దశగ్రీవుణ్ణి రావణ అని పిలుస్తారు.